మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యం చేస్తా ఉన్నావు. మరి యూనివర్సిటీల్లో కూడా ఇవాళ నిర్బంధాలు విధిస్తున్నావు, సర్క్యులర్లు జారీ చేస్తున్నావు. మరి యూనివర్సిటీకి సంబంధించినటువంటి గ్రాంట్స్ ఇవ్వడం లేదు. మరి యూనివర్సిటీల్లో బడ్జెట్ను బడ్జెట్ కేటాయించడం లేదు. మరి యూనివర్సిటీలో ఉన్నటువంటి ఖాళీలు ఏవైతే ప్రొఫెసర్ ఖాళీలు దాదాపు వెయ్యికి పైన ఉన్నాయి, మరి వాటిని నియమించడం లేదు. మరి సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, పన్నెండు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. మరి కేవలము మరి ఓన్లీ నీ హామీలని పేపర్లకే ఉన్నాయి కానీ మరి ఏ హామీని కూడా నువ్వు ఇచ్చిన హామీని విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు గాను నెరవేర్చలేదు. మరి నువ్వు అన్ని అబద్ధాలు చెప్పి ఆ రోజు మరి రాహుల్ గాంధీతో కూడా అశోక్ నగర్కి అశోక్ నగర్లో తీసుకువచ్చి మరి వారితో కూడా నువ్వు అబద్ధాలు చెప్పించినావు. నేను రెండు లక్షల ఉద్యోగాలు వేస్తాంటివి, ఎక్కడ పోయి మరి రెండు లక్షల ఉద్యోగాలు? ఇవాళ ఒక ఇరవై వేల ఉద్యోగాలు వేయడానికి కూడా దిక్కు లేదు నీకు. అదేవిధంగా సంవత్సరానికి జాబ్ క్యాలెండర్ వేసి పక్కడబందిగా నిర్వహిస్తా అని చెప్పినావు. ఇవాళ జాబ్ జాబ్ క్యాలెండర్ ఎక్కడ పోయింది? ఇవాళ అది జోకు క్యాలెండర్గా మారి మారిందే తప్ప దాంట్లో ఒక డేట్ లేదు, ఒక పరీక్ష లేదు, ఒక కథ లేదు. ఇట్లా ఈ రకంగా అన్ని వ్యవస్థలని నిర్వీర్యం చేస్తూ మరి రాష్ట్రాన్ని ఆగం చేస్తూ విద్యా వ్యవస్థని మరి అందపాతాలకు తొక్కుతున్నావు రేవంత్ రెడ్డి. విద్య పైన చిత్తశుద్ధి లేదు, బడుగు బలహీన వర్గాల పైన ప్రేమ లేదు. మరి నువ్వు కేవలం ఢిల్లీకి మూటలు మోస్తూ నీ పదవిని కాపాడుకుంటున్నావు తప్ప మరి రాష్ట్రం ఎటుపోతుంది, ఏమవుతుందో? ఇవాళ రైతులకు కన్నీళ్లు కార్పిస్తున్నావు, ఇవాళ నిరుద్యోగులను కన్నీళ్లు కార్పిస్తున్నావు, విద్యార్థులను కూడా ఆగమాగం చేస్తా ఉన్నావు. మరి ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, పరిపాలన ప్రజలకు అందించు. మరి నువ్వు ఇచ్చిన పథకాలను ఇంప్లిమెంట్ చేయి, నువ్వు ఇచ్చిన ఏవైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో వాటిని అమలు చేయి. అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలను కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.